నమస్తే దోస్తులు, ఎట్లున్నారో? మంచిగా ఉన్నారు కదా? నేను కూడా మంచిగా ఉన్నా. మీరందరూ కూడా మంచిగా ఉండాలని కోరుకుంటూ ఈరోజు వీడియోలోకి అయితే వచ్చేద్దాం. ఈరోజు వీడియో ఏంటి అంటే మా తమ్ముడు వాళ్ళది, మా తమ్ముడికి పాప పుట్టింది అన్నట్టు. మా తమ్ముడు అంటే మళ్ళీ మీకు ఒక డౌట్ వచ్చి ఉంటుంది, ఎవరు అంటే హరీష్ రెడ్డి. హరీష్ రెడ్డి మేఘన వాళ్ళకి పాప పుట్టింది. వాళ్ళ పాపది ట్వంటీ ఫస్ట్ డే. అయితే హరీష్ రెడ్డి మేఘన అంటే పెళ్లి వీడియోస్ అవన్నీ చూసే ఉంటారు, మీకు ఒక ఐడియా వచ్చే ఉంటుంది అనుకుంటా. అమ్మ వాళ్ళ చిన్న చెల్లెల వాళ్ళ కొడుకుకు పాప పుట్టింది అన్నట్టు. ఆ ఫంక్షన్ వీడియో ఇది వచ్చేసి. చిన్నమ్మ లేదు, చిన్నమ్మ చిచ్చ అయితే యూఎస్లో ఉన్నారు కాబట్టి ఇక్కడైతే ట్వంటీ ఫస్ట్ డే వీడియో అయితే మీతో షేర్ చేస్తున్నాను. మళ్ళీ ఇంకొకసారి చేస్తారు, అది చిన్నమ్మ వాళ్ళు వచ్చినాక చేస్తారు, అదే అప్పుడు మళ్ళీ చెప్తాను.
ఏమైందన్న ఇప్పటిదాకా మంచిగా ఉంటుంది. గుచ్చుకుంటే కూడా ఏడుస్తుంది.
చూసారు కదా, పాప అమ్మమ్మ వాయిస్ వినంగానే ఏడుపు ఎంత ఏడ్చే ఏడుపైనా ఆపేస్తుంది. అట్లా ఒక్కసారి కాదు, ఎన్నిసార్లు అయినా అట్లనే చేస్తుంది. నాకైతే భలే విచిత్రం అనిపించింది. మాట్లాడితే ఏడుపు ఆపేస్తుంది, అది కూడా అమ్మమ్మ వాయిస్ వింటేనే ఏడుపు ఆపేస్తుంది. అంటే రోజు ఇని ఇని అలవాటు అయిపోయినట్టుంది, అందుకే అట్లా ఆపేస్తుంది. అయితే తొట్టెల వేసేల ముందు తీసుకుంటారు కదా, మీది నుంచి కింది నుంచి నానమ్మ ఒక సైడు అమ్మమ్మ ఒక సైడ్ నిలబడేసి పేర్లు చెప్పుకుంటా అన్ని దేవుళ్ళ పేర్లు చెప్పుకుంటా అయితే తీస్తుంటారు అన్నట్టు పైనుంచి కింది నుంచి. ఇక్కడైతే అదే ప్రాసెస్ అయితే జరుగుతుంది. చిన్నమ్మ లేదు కదా, చిన్నమ్మ వాళ్ళ తోటి కోడలు పెద్దమ్మ ఉంది కదా, పెద్దమ్మ ఉంది చిన్నమ్మ ఉంది, ఇద్దరు వచ్చారు. బట్ ఇక్కడైతే పెద్ద తోటి కోడలుగా అక్కడైతే తీస్తుంది అన్నట్టు పెద్ద నాని. ఇటు సైడ్ వచ్చేసి మేఘన వాళ్ళమ్మ, అటు సైడ్ వచ్చేసి చిన్నమ్మ వాళ్ళ తోటి కోడలు. పేరు పెడతారు కదా, ట్వంటీ ఫస్ట్ డే అప్పుడే పేరు పెడతారు. కానీ ఇప్పుడైతే ఏం చేస్తారు కదా, అన్ని దేవుళ్ళ పేర్లు అయితే జరుగుతారు. ఎప్పుడు అమ్మవారు కదా, అంటే లక్ష్మీదేవి కదా, ఇప్పుడు లక్ష్మీదేవికి సంబంధించిన పేర్లన్నీ ఇప్పుడు ఆడపిల్ల పుట్టింది కాబట్టి అన్ని దేవుళ్ళ పేర్లన్నీ చదువుకుంటా పైనుంచి కింది నుంచి తీస్తారు. మళ్ళీ ఉయ్యాల లేచేటప్పుడు కూడా సేమ్ చోళ పేర్లు చెప్పుకుంటా ఉయ్యాల లేస్తారు అన్నట్టు. ఆ తర్వాత మనకు నచ్చిన పేరు మనం పెడతారు అన్నట్టు. మీ దగ్గర కూడా గిట్లా చేస్తారా? మా దగ్గర అయితే గిట్లా చేస్తారు ట్వంటీ ఫస్ట్ డే. ఇంకా తొట్టెలు వేసిన తర్వాత జోలపాట అయితే పాడతారనుకో, అది కూడా చూపిస్తాను. మంచి జోలపాటలు అయితే పాడతారు. ఈ సౌండ్కి అయితే కొంచెం వినపడదు క్లియర్గా, కానీ వినిపించిన కాడికైతే మీకు కూడా పెడతాను. అట్లే ఫంక్షన్ లేట్ అయినా పాప మాత్రం పడుకోలేదు, చూస్తూనే ఉంది. ఎంత క్యూట్గా ఉందో. ట్వంటీ ఫస్ట్ డే పాపలాగా ఉందా చేస్తురా అని చూస్తుంది. ఉయ్యాల లేచిన తర్వాత మాత్రం ఒక్కొక్కరు అయితే ఊపుకుంటూ పోతారు. కొంచెం ఊపి జోలపాట అయితే పాడతారు కదా, అదే చూపిస్తున్నాను చూడండి. అందరు కలిసి పాటలు అయితే పాడుతారు అనుకోగానే ఇక్కడ మీకు అదే కానీ చూపిస్తున్నాను. కొంచెం మాటలు కూడా వినపడతాయి, అవి ఇవి అన్నీ కవర్ చేసేసేయండి.
చూసారు కదా, చిన్నమ్మ లేదు కాబట్టి చాలా సింపుల్గా ఇలాగ చేశారన్నట్టు వీడియో. ఇక్కడైతే హరీష్ రెడ్డి మేఘన వాళ్ళని అయితే లాస్ట్కి ఇక్కడ ఫొటోస్ కూడా దిగుతున్నారు. లాస్ట్ మూమెంట్లో ఇది దిగేది. ఇక్కడ కూడా మేమందరం కూడా ఎత్తుకొని కూడా దిగినామనుకో. నేను అందరిని అయితే తీయలేదు, తీయని వాళ్ళని మాత్రం ఏమనుకోద్దు, ఎందుకంటే ప్లేస్ లేదాడా, నేను లోపలికి వెళ్ళలేదు, బయట నిలబడ్డన్నట్టు. ఇక ఓపిక్గా వీడియో చూసారంటే ఇంతో అంత నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ క్లిక్ చేయండి. అలా క్లిక్ చేయడం వల్ల ఏ వీడియో పెట్టినా ఫస్ట్ మీకే నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. ఈ వీడియో చూసిన తర్వాత మాత్రం ఎలా వచ్చింది అనేది కూడా కామెంట్లో చెప్పుంటప్ప.